విష్ణు అయితే ఆత్మహత్య చేసుకోవడానికి పరిగెత్తుకుంటూ వెళ్తూ అక్కడ దూకేయడానికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి వరలక్ష్మి, బీహార్ వస్తారు. ఇక వరలక్ష్మి అయితే విష్ణు గారిని ఆపి, విష్ణు గారు ఆగండి, విష్ణు గారు ఎందుకు ఇలా చేస్తున్నారు, విష్ణు గారు ప్లీజ్ ఒకసారి నేను చెప్పేది వినండి విష్ణు గారు అని చెప్పి విష్ణుని గట్టిగా పట్టుకొని అంటూ ఉంటుంది. దాంతో విష్ణు అయితే నేను ఇంకా బ్రతకడానికి ఇంకా నాకేం మిగిలిందని, నేను అన్నీ కోల్పోతాను కోల్పోయాను అని చెప్పి విష్ణు అంటూ ఉంటాడు. అది విని వరలక్ష్మి అయితే అయితే ఇప్పుడు మీరు చనిపోతే మీకు అవన్నీ తిరిగి వచ్చేస్తాయా అని చెప్పి అంటుంది. అది విని విష్ణు అయితే ఇంక దేనికోసం నేను ఇక్కడ బ్రతికి ఉండాలి అని చెప్పి విష్ణు అంటూ ఉంటాడు. అది విని వరలక్ష్మి అయితే ఏంటి విష్ణు గారు అలా మాట్లాడతారు, ఒక్కసారి పిల్లల కోసమైనా సరే ఆలోచించారా? అసలు చనిపోతే మీకు ఏమైనా వస్తాయా? ఆ గౌరవం, ఆ మళ్ళీ ఆ మర్యాద అవన్నీ కూడా వచ్చేస్తాయా మీ దగ్గరికి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని విష్ణు అయితే అయితే మళ్ళీ నేను బ్రతకాలి అంటే నాకు మళ్ళీ ఇలాంటి ఆత్మహత్య చేసుకో చేసుకోవాలన్న ఆలోచన రాకుండా ఉండాలంటే నేను ఒక నీకు పని చెప్తాను చేస్తావా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని వరలక్ష్మి అయితే ఏంటి విష్ణు గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా కోసం నువ్వు పిల్లల్ని వదిలే, పిల్లల్ని నువ్వు ఇక పూర్తిగా మర్చిపో, అలా అయితేనే నేను ఇప్పుడు చనిపోకుండా ఆగిపోతానని చెప్పి అంటూ ఉంటాడు. అది విని వరలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. If you like this video please like, share and subscribe.